Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు జోడాక్ సైన్స్ 12 ఉంటాయి అని చెప్పేసి. మనం జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ రాశి ఫలాలు అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ జోడాక్ సైన్స్ బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ 15 డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot రీడింగ్లో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. సో ఫస్ట్ 15 డేస్ జూలై మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క జోడాక్ సైన్స్ రిలేటెడ్ మనము ఈ tarot రీడింగ్ చెక్ చేద్దాము. ఇప్పుడు మనం taurus అంటే వృషభ రాశి వాళ్ళకి నెక్స్ట్ జూలై 1 to 15 ఎలా ఉందో చూద్దాం.
సో taurus రాశి అంటే వృషభ రాశి వాళ్ళకి నెక్స్ట్ వచ్చి July 1 to July 15 వరకు ఎలా ఉంది అనేది చూద్దాం. ఇందులో మీ కెరీర్ ఏంటంటే కెరీర్లో కొంచెం స్టక్ అయినట్టు ఫీల్ అవ్వచ్చండి. అంటే వేరే వాళ్ళ వల్ల అని కాదు, ఓన్గా మీ డెసిషన్స్ అనేవి మీరు స్టక్ అయిపోవచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్కి చేంజ్ అవ్వాలి అని అనుకుంటున్నారు అనుకోండి. సో చేంజ్ అవ్వాలా లేదా అనే మీ థాట్స్, మీ ఓన్ థాట్స్తోనే మీరు కెరీర్లో స్టక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇంకా జాబ్ లేని వాళ్ళకి కొత్త జాబ్స్ ఆఫర్స్ వచ్చినాయి అని అనుకోండి, ఏ ఆఫర్ చూస్ చేసుకోవాలి అని చెప్పేసి మీరే అట్లా మీ థాట్స్, మీ ఓన్ థాట్స్ తోటి మీరే కొంచెం కెరీర్ రిలేటెడ్ స్టక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు కొంచెం థింక్ చేసి మీ ఇంట్యూషన్ని ఫాలో అయ్యి మీకు ఏది బెస్ట్ అనేది మీరు అనలైజ్ చేసి తర్వాత డెసిషన్ తీసుకుంటే మంచిగా ఉంటుంది కెరీర్లో ఈ ఫస్ట్ 15 డేస్. ఓకేనా? హెల్త్ విషయానికి వస్తే హెల్త్ అనేది బాగానే ఉందండి, హెల్త్ బాగానే ఉంది. బట్ ఏంటంటే మీరు కొంచెం కేర్ తీసుకుంటే హెల్త్కి మంచిది. హెల్త్ బాగానే ఉంటుంది, బట్ ఏంటంటే మీరు కొంచెం కేర్ తీసుకోవాలి, నెగ్లెక్ట్గా అయితే ఉండకూడదు. అండ్ రిలేషన్షిప్కి వస్తే రిలేషన్షిప్లో మీరేంటంటే అవతలి పర్సన్ ఫీలింగ్స్ని అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నావే హైవే అన్నట్టు ఉన్నారనుకోండి, నేను ఇలానే ఉంటాను, రిలేషన్షిప్ అంటే ఏంటి, ఎవరిని ఉన్నట్టుగా వాళ్ళ అలానే యాక్సెప్ట్ చేయాలి కదా, అదే ట్రూ లవ్ కదా అన్నట్టు అనుకుంటుంటాం కదా. అఫ్కోర్స్ అది ట్రూ లవ్, ఎవరు ఎలా ఉంటే వాళ్ళ పాజిటివ్స్ వాళ్ళ నెగిటివ్స్ అన్నీ అలానే యాక్సెప్ట్ చేయాలి. బట్ ఏంటంటే ఇక్కడ మీరు కొంచెం అవతలి పర్సన్ అంటే మీ పర్సన్కి తగ్గట్టుగా మీరు కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. ఎందుకంటే గొడవలు రాకుండా. మీకు స్ట్రెంగ్త్ ఉంది, మీ పర్సన్ని హ్యాండిల్ చేసే స్ట్రెంగ్త్ అనేది మీకుంది. బట్ ఏంటంటే ఒక్కోసారి తెలుసు కదా, అన్ఎక్స్పెక్టెడ్గా మనకు మనం మాట మాట పెరిగి గొడవలు అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అక్కడ ఏమీ ఉండకపోవచ్చు, అంత గొడవలు అయ్యేంతగా ఏమీ ఉండకపోవచ్చు. బట్ కానీ ఒక్కోసారి మనకి ఇలా అవుతూ ఉంటుంది కదా. సో మీకు అలాంటి ఆ గొడవలు రాకోకుండా మీ పర్సన్ మీరు హ్యాండిల్ చేయాలి. అంటే మీకు ఎక్కువ మీ పర్సన్ ఎలా ఉన్నా కూడా హ్యాండిల్ చేసే కెపాసిటీ అనేది మీకుంది. బట్ ఏంటంటే మీరు ఆ మీ క్యాపబిలిటీని యూస్ చేసుకోకుండా మీ పర్సన్తో గొడవలు అవ్వడం ఇలాంటివన్నీ అవ్వచ్చు. బట్ మీరు కొంచెం అడ్జస్ట్ అయ్యి కొంచెం కాన్షియస్గా ఉండి మీ పర్సన్కి ఎలా ఇష్టము ఏంటి ఎలా బిహేవ్ చేస్తున్నారు దాన్ని బట్టి మీరు కొంచెం మీ పర్సన్ని హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీ రిలేషన్ కొంచెం మంచిగా ఉంటుంది.
అండ్ మీ స్ట్రెంగ్త్ని మాత్రం మీరు మర్చిపోకండి. మీకు మీ పర్సన్ని హ్యాండిల్ చేసే స్ట్రెంగ్త్ అనేది ఉంది. అండ్ ఇక్కడ చూసారు కదా, లవర్స్ కార్డ్ వచ్చింది, బాటంలో కూడా లవర్స్ కార్డ్ వచ్చింది. సో ఏంటంటే రిలేషన్షిప్లో మంచిగా ఉంటుంది, బట్ ఏంటంటే మీరు కొంచెం అండర్స్టాండింగ్ అనేది ఉండాలి మీ ఇద్దరి మధ్యలో అన్నట్టు. అండ్ మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటంటే చూడండి, మీరు అన్ని రకాలుగా బ్లెస్డ్ అని. మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది స్పిరిచువల్ రిలేటెడ్ గ్రో అవ్వాలి అని అనుకుంటూ ఉంటారు, అలాంటి వాళ్ళకి మంచిగా ఉంది. అండ్ మీలో ఉన్న స్ట్రెంగ్త్ అనేది మీరు ఐడెంటిఫై చేయాలి అన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి ఏంటంటే నాకేం రాదు, నాకేం తెలీదు అన్నట్టు ఇలా ఉంటారు. కానీ వాళ్ళకి నిజం చెప్పాలంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళకు వచ్చు, వాళ్ళు ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయగలరు. అయినా కూడా వాళ్ళ ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది వాళ్ళకు తెలియదు ఒక్కోసారి. సో అలా మీ కాకుండా మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ను మీరు ఐడెంటిఫై చేయాలి. అంటే ఎవరు ఏం తక్కువ కాదండి, అందరికీ అన్ని టాలెంట్స్ ఉంటాయి. బట్ ఏంటంటే కొందరు ఆ టాలెంట్స్ని రికగ్నైజ్ చేసి ఆ టాలెంట్స్ని ఇంప్రూవ్ చేసుకుంటారు, కొందరు రికగ్నైజ్ చేయకపోవడం వల్ల వెనుక ఉంటారనమాట. సో అలా అనమాట, మీరు మీ ఇన్నర్ స్ట్రెంగ్త్ని మీరు ఐడెంటిఫై చేయాలి అనేసి ఇక్కడ మీకు లైక్ అడ్వైజ్ అనమాట. అండ్ ఇంకొకటి మీకు ఉన్న బ్లాకేజెస్ ఏంటంటే మీరు వర్క్ చేస్తున్నారు కానీ మీ హెల్త్ని మీరు పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఏంటంటే మీ హెల్త్ని కూడా మీరు కొంచెం పట్టించుకోవాలి అని చెప్పేసి చూపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ బ్లాకేజెస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక జాబ్ ట్రై చేస్తున్న వాళ్ళు చాలా అప్లై చేసింటారు, ఒక 20-30 అప్లై చేసింటారు. ఇంకా తర్వాత ఇన్ని అప్లై చేస్తున్నా నాకు జాబ్ రావట్లేదు అని చెప్పేసి లాస్ట్ మినిట్లో వదిలేస్తారు చూడండి. అలా గివప్ మాత్రం చేయకండి. అలా గివప్ చేయడం అనేది మీకు బ్లాకేజ్ అవ్వచ్చు. అంటే 1 to 15 days మీరు ఏ పని చేస్తున్నా కూడా అంత త్వరగా దాన్ని గివప్ చెయ్యకండి, మీ ట్రయల్ మీరు చేస్తూనే ఉండండి అనేది అనమాట ఇక్కడ మీకు అడ్వైజ్. ఇంకా థింగ్స్ ఏంటంటే మీరు బ్యాలెన్స్ చేయాలి. ఇంకా కెరీర్ రిలేటెడ్ ఆప్షన్స్ చెప్పాను కదా, అలానే మీకు అన్ని విషయాలలో ఏ విషయంలో అయినా కూడా మీరు బ్యాలెన్స్ అనేది ఉండాలి. అంటే మీ మెంటల్గా కానీ అండ్ ఎమోషనల్గా ఇవి బ్యాలెన్స్ ఉండాలి. అండ్ మీ కెరీర్ రిలేటెడ్ వచ్చేసరికి అంతా జాబ్స్ రిలేటెడ్ బ్యాలెన్స్ ఉండాలి. అండ్ ఇలా అనమాట మీకు ప్రతి ఎవ్రీ ఆస్పెక్ట్, మీరు హెల్త్ గురించి చూసుకున్నాను హెల్త్ కేర్ తీసుకోవాలి, ఫిజికల్ హెల్త్ మెంటల్ హెల్త్ రెండు బ్యాలెన్స్ చేసుకొని ఉండాలన్నమాట. ఎవ్రీ ఆస్పెక్ట్లో మీరు బ్యాలెన్సింగ్గా ఉండాలి, బ్యాలెన్స్ చేసుకొని ఉండాలన్నమాట. ఇదే మీకు ఈ 1 to 15 days advice. So Taurus, మీరు చూసారు కదా ఈ 1 to 15 days ఎలా ఉంటుంది హెల్త్ రిలేటెడ్, కెరీర్ రిలేటెడ్, మీ హెల్త్ రిలేటెడ్, మీ లైక్ రిలేషన్షిప్ రిలేటెడ్, మీకున్న బ్లాకేజెస్ ఏంటి, అడ్వైజెస్ ఏంటి, ఇవన్నీ చూసారు కదా.
వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు, మీరు taurus వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అనుకుంటే వాళ్ళకు షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఇంకా ఏమన్నా వేరే వీడియోస్ కావాలి దేని రిలేటెడ్ అని అనుకున్నా నాకు కామెంట్స్లో పెట్టండి, నేను వాటి గురించి వీడియోస్ చేస్తాను. Thank you all.